ఇవాళ మా ఇంట్లో అయితే కొన్ని పండు మిరపకాయలు అయితే మిగిలిపోయాయి. వాటిని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి మా మమ్మీ అయితే పండు మిర్చితో పచ్చడి అయితే పెట్టేసుకుందామని చెప్పి అన్నారు. సరే అని చెప్పి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఈ పచ్చడి రెసిపీ మీకు కూడా కావాలి అంటే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి అండ్ అలాగే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ పండు మిర్చి పచ్చడికి ఫస్ట్ అయితే కొంచెం చింతపండునైతే నానబెట్టుకోవాలండి. ఇలాగ వేడి నీళ్ళు పెట్టేసుకొని స్టవ్ మీద, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ చింతపండునైతే వేసేసి ఒక 10 మినిట్స్ చింతపండు నాననిస్తే అయితే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత చింతపండు నాని ఉంటుంది కదా, అప్పుడు మనం వేయాలనుకున్న ఈ పండు మిర్చి అన్నిటినీ ఇలా అయితే కట్ చేసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకోండి. మేమైతే చేయి మండిపోతుంది అని చెప్పేసి మా మమ్మీ ఇలా కత్తితోనే కట్ చేసేస్తున్నారు. ఇలా పండు మిర్చి అంతా కట్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే కొంచెం కల్లుప్పునైతే వేసుకోండి. మనం మిక్సీయే కాబట్టి పట్టేది, నార్మల్ ఉప్పు అవసరం లేదు, కల్లుప్పు వేసినా సరిపోతుంది. ఇలా కల్లుప్పును వేసుకొని మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అదే I mean పండు మిరపకాయలు ఎన్ని తీసుకున్నారో దానికి తగ్గట్టు అయితే తీసుకోండి. ఇదైతే నేను కొలతలతో అయితే చూపించట్లేదు, నేను తీసుకునే దానికి ఉజ్జాయింపునైతే పెట్టేస్తున్నారు మా మమ్మీ, కొంచెం పచ్చడే కాబట్టి. ఇలాగ కల్లుప్పు వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా ఇందులో వేసేసి గ్రైండ్ చేసేసుకోండి. చూడండి పచ్చడి అయితే ఎంత చక్కగా అయితే మెదిగిందో. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మెదగనిస్తే చాలండి, సరిపోతుంది. ఇంకింతకన్నా అయితే మనం గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రకంగా గ్రైండ్ చేసుకుంటే చాలు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని అయితే పక్కన పెట్టేసుకొని నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అది కూడా అయిపోయిన తర్వాత ఒక కళాయి అయితే తీసుకోవాలి. కళాయిలో అయితే కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేదాకా ఉంచుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసి తాలింపు గింజల్ని బాగా అయితే వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు అయితే వేయించండి. వేయించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని అయితే ఇందులో వేసేసుకొని వేయించుకోవాలండి. ఆనియన్ అయితే మరీ ఎక్కువగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేలా వేయించుకోక్కర్లేదు. నార్మల్గా ఒక 1 మినిట్ పాటు పెద్ద మంట మీద హై ఫ్లేమ్లో అయితే వేయించుకుంటే సరిపోతుంది.
అంతకు మించి అయితే ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు ఆనియన్ని. మనం ఇలా హై ఫ్లేమ్లో 1 మినిట్ వేయించిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరపళ్ళ పచ్చడి అయితే ఉంది కదా, ఆ మిరపళ్ళ పచ్చడిని ఇందులో వేసేసి ఒక 5 to 10 minutes అయితే వేయించుకోవాలి. మనం ఇలా ఒక 5 to 10 minutes వేయించుకోవటం వల్ల మనకి పచ్చడి అయితే పాడవదండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. నాకైతే ఈ మిరపళ్ళ పచ్చడి అంటే చాలా ఇష్టం. మీలో మిరపళ్ళ పచ్చడి అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ నాకైతే ఒక కమెంట్ చేసేయండి. 10 మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మేము కొంచెం పసుపు అయితే ప్రతి దానిలో అయితే యూస్ చేస్తాము. పసుపు యాంటీబయాటిక్ కదా, మనకి అన్నిటికీ మంచిది. పసుపు వేసిన తర్వాత కొంచెం పంచదారనైతే వేసుకోండి. పంచదార అనేది మనకి కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ అలాగే ఎక్కువ ఘాటు తినలేని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో అందుకని కొంచెం పంచదారనైతే వేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఒక డబ్బాలోకి సర్వ్ చేసుకోండి. తర్వాత వేడి వేడి అన్నంలో, టిఫిన్స్లో తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా మిరపళ్ళ పచ్చడి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ పచ్చడి రెసిపీని ట్రై చేయండి.